శ్రీశైలం నుంచి వరద ప్రవాహం పోటెత్తుతుండటంతో నాగార్జునసాగర్ నిండుకుండలా మారింది. దీంతో నాగార్జునసాగర్ జలాశయం ఆరు గేట్లను అధికారులు ఎత్తారు. ఒక్కొక్కటిగా మొత్తం ఆరు గేట్లను అధికారులు తెరిచారు. దిగువ ప్రాంతాల అప్రమత్తత కోసం మూడు సైరన్లు మోగించిన అధికారులు కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి గేట్లు ఎత్తారు. దాదాపు రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం నాగార్జునసాగర్ ఇన్ఫ్లో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నలభై ఒక్క క్యూసెక్కులు ఉంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి నిల్వ రెండు వందల ఎనభై టీఎంసీలకు పైగా ఉంది.
నాగార్జున సాగర్ నుంచి మొత్తం వదిలేరు వదిలేరు పెట్టు పెట్టు పెట్టు. హలో చెప్పేసి హలో బ్యాక్గ్రౌండ్లో ఓకే నువ్వు క్యూ చెప్పు, నేను స్టార్ట్ చేస్తాను.
దానికి ఎన్ని ఎత్తే అవకాశం ఉంది? రెండే ఎత్తుగా మూడైనా ఎన్ని అయితే కనుక్కోవడానికి.
నాలుగో గేటు ఎత్తిర్రు.